Hi one and all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. నేను ఈరోజు పూజ దగ్గరికి వెళ్ళేసరికి అయితే కొంచెం ఆలస్యం అయితే అయిపోయింది. ఆలస్యం అయినందున దీపాలు అయితే కొన్ని కొండెక్కిపోయాయి. ఇంకా అఖండ జ్యోతికి అయితే నేనైతే దండం పెట్టుకున్నానండి. ఈరోజు నవరాత్రిలో మూడో రోజు కదండి. ఈరోజు అమ్మవారి అవతార రూపం అన్నపూర్ణాదేవి. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా కట్ట పొంగల్ అయితే చేసాము. ఇవాళ మా సొసైటీలో ఒక అక్క వాళ్ళు అమ్మవారి కోసం ఒక చీరనైతే సమర్పించారు. చీరతో పాటుగా ఒక కొంగును కూడా తీసుకొచ్చారు అమ్మవారి శిరసుపై ఉంచడానికి. ఎవరైనా ఏదైనా కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరినట్లయితే అమ్మవారికి ఇలా చీరను చూపించి ఆనందపడతారు. అంతేకాకుండా ఇంట్లో అంతా మంచిగా శుభంగా జరగాలని కూడా కొంతమంది అమ్మవారికి చీరనైతే చూపిస్తారండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మొన్న చెప్పాను కదా, నవధాన్యాలు నానబెట్టి ఒక పాత్రలో నాటారు అనేసి, ఆ నవధాన్యాలు అయితే ఈరోజు కొంచెం మొలకలు అయితే వచ్చాయండి. ఇక్కడ ఎటువంటి భాషా ప్రాంతీయ భావాలను అయితే చూపించరండి. అందరూ కలిసి కట్టుగా పూజనైతే జరుపుకుంటాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.